అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోకి సంబంధించి PDF link డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం telugu academy 2024లో pie perspectives in education సంబంధించి నూతన పాఠ్యపుస్తకాన్ని కాంపిటేటివ్ పర్పస్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆ టెక్స్ట్ బుక్లోని థర్డ్ లెసను సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, ఈ టాపిక్ గురించి డీటెయిల్గా వన్ బై వన్ ఏ బిట్టు మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలకు సంబంధించి కంటెంటు, అదేవిధంగా మెథడాలజీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి తెలంగాణ వారికి ఉన్నాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉన్నాయి. అది టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. కాబట్టి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తర్వాత జీవన నైపుణ్యాలు. ఇక్కడ జీవన నైపుణ్యాలు అంటే ఏంటి అంటే, జీవితంలో ఎదురయ్యే సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రవర్తనలో మార్పు చేసుకోవడానికి కావలసిన సామర్థ్యాలు. మనకి ఏ సమస్యలు అయితే ఉద్భవిస్తాయో ఈ సమస్యలను పరిష్కరించుకోవడానికి మనము మన ప్రవర్తనలో మార్పు చేసుకోవడానికి కావలసిన సామర్థ్యాలను జీవన నైపుణ్యాలు అంటారు. ఇక్కడ UNICEF, UNESCO, WHO, UNICEF, UNESCO, WHO ప్రకారము ఈ జీవన నైపుణ్యాలు ముఖ్యంగా 10 జీవన నైపుణ్యాలు పేర్కోవడం జరిగింది. ఈ 10 జీవన నైపుణ్యాలు 3 రకాలుగా వర్గీకరించారు. అందులో మొదటి రకంలో ఆలోచన నైపుణ్యాలు, ఇందులో 5 అంశాలు ఉన్నాయి. అదేవిధంగా రెండవది సామాజిక నైపుణ్యాలు, ఇందులో 3 అంశాలు ఉన్నాయి. తర్వాత సంప్రదింపు నైపుణ్యాలు, ఇందులో 2 అంశాలు ఉన్నాయి. ఇక్కడ ఆలోచన నైపుణ్యాలు, ఈ ఆలోచన నైపుణ్యాలు అనేవి మేధస్సుకు సంబంధించినవి. ఆలోచన నైపుణ్యాలు మానవుని యొక్క మేధస్సుకు సంబంధించినవి. ఈ యొక్క ఆలోచన నైపుణ్యాలు 5 అని పేర్కొన్నాం. ఈ 5 ఏంటి అని చూస్తే, స్వయం అవగాహన, నిర్ణయాలు తీసుకోవడం, సృజనాత్మకంగా ఆలోచించడం, విమర్శనాత్మకంగా ఆలోచించడం, సమస్య పరిష్కారం. ఈ 5 నైపుణ్యాలు కూడా మేధస్సుకు సంబంధించినవి. స్వయం అవగాహన, నిర్ణయాలు తీసుకోవడం, సృజనాత్మకంగా ఆలోచించడం, విమర్శనాత్మకంగా ఆలోచించడం, సమస్య పరిష్కారం. ఇందులో స్వయం అవగాహన అంటే తన యొక్క బలాన్ని, బలహీనతలను తెలుసుకుని బలాలు పెంచుకుని బలహీనతలు తగ్గించుకోవడాన్నే స్వయం అవగాహన అని పేర్కోవచ్చు. ఒక వ్యక్తి బలము, బలహీనత ఈ రెండు అంశాలు కూడా తెలుసుకుని అందులో బలాలు పెంపొందించుకుంటాడు, బలహీనతలేమో తగ్గించుకుంటాడు. ఇది స్వయం అవగాహనకు సంబంధించిన అంశం. అదేవిధంగా రెండోది నిర్ణయాలు తీసుకోవడం. కుటుంబ శ్రేయస్సుకు, సమాజ శ్రేయస్సుకు తగిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. మూడవది ఏంటి అంటే సృజనాత్మకంగా ఆలోచించడం. సృజనాత్మకంగా ఆలోచించడం అంటే సున్నితంగా తప్పించుకోవడం కోసం తగిన విధంగా ఆలోచించడం. అంటే నొప్పింపక తాను అవ్వక అన్న టైపులో సున్నితంగా తప్పించుకోవడానికి తగిన విధంగా ఆలోచన చేయడాన్నే సృజనాత్మక ఆలోచనని చెప్పవచ్చు. తర్వాత విమర్శనాత్మకంగా ఆలోచించడం. ఏదైనా ఒక విషయం తప్ప ఒప్ప అని విమర్శ చేసుకుంటూ మంచి మార్గం వైపు వెళ్ళడం. విమర్శనాత్మకంగా ఆలోచించడం అంటే తప్ప ఒప్ప అని తెలుసుకుని అందులో ఒప్పు ఏదైతే ఉందో ఆ మంచి మార్గం వైపు వెళ్ళడమే విమర్శనాత్మకంగా ఆలోచించడం అంటే. తర్వాత సమస్య పరిష్కారం. సమస్య వచ్చినప్పుడు కృంగిపోకుండా వాటికి పరిష్కార మార్గాలు అన్వేషించడమే సమస్య పరిష్కారం. సమస్యలు వస్తూ ఉంటాయి, అప్పుడు కృంగిపోకుండా వాటికి పరిష్కార మార్గాలు అన్వేషించాలి. ఈ సమస్య పరిష్కారం కొరకు సోపానాలు అనుసరించాలి. దీనినే పవర్ సూత్రం అంటారు. ఏ సోపానాలు అయితే మనం అనుసరిస్తామో ఆ అనుసరించే సోపానాలనే పవర్ సూత్రం అని పేర్కొంటారు. అంటే ఈ పవర్ సూత్రం ఎందుకు ఉపయోగపడుతుంది అంటే సమస్యను పరిష్కరించుకోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత సామాజిక నైపుణ్యాలు. తగిన మెలకువలతో జీవనం గడపడానికి, ఉపయోగపడే నైపుణ్యాలే సామాజిక నైపుణ్యాలు. ఇవి ముఖ్యంగా మూడు ఉన్నాయి. ఈ మూడు ఏంటి అని చూస్తే వ్యక్తుల మధ్య పరస్పర సంబంధాలు, వ్యక్తుల మధ్య పరస్పర సంబంధాలు, సత్సంబంధాలతో మెలగడం. వ్యక్తుల మధ్య సత్సంబంధాలతో మెలగడమే పరస్పర సంబంధాలలో భాగంగా చెప్పవచ్చు. తర్వాత సమర్థవంతంగా భాషించడం అంటే మాట్లాడడం. సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడే విధంగా వాక్ చాతుర్యాన్ని కలిగి ఉండడమే సమర్థవంతంగా భాషించడం అంటే. తర్వాత సహానుభూతి, జాలి, దయ, కరుణ కలిగి కష్టాలలో ఉన్నప్పుడు సానుభూతి చూపడమే సహానుభూతి.
అంటే దయాగుణంతో కష్టంలో ఉన్న వారికి సానుభూతి చూపడం సహానుభూతి అంటే. తర్వాత సంప్రదింపు నైపుణ్యాలు, ఇవి ముఖ్యంగా రెండు ఉన్నాయి. ఇందులో ఉద్వేగాలు, భావాలు అదుపులో పెట్టుకోవడం, సమవయస్కుల ఒత్తిడి అధిగమించడం, ఈ రెండు. ఇక్కడ ఉద్వేగాలు, భావాలు అదుపులో పెట్టుకోవడం, ఉద్వేగాలు కలిగినప్పుడు వాటి పర్యవసానాలు ఆలోచించడమే ఈ కోవలోకి చెప్పుకోవచ్చు. అదేవిధంగా సమవయస్కుల ఒత్తిడి అధిగమించడం, సమవయస్కుల ఒత్తిడి సున్నితంగా మర్యాదపూర్వకంగా తిరస్కరించడాన్ని ఒత్తిడి అధిగమించడంగా మనం చెప్పవచ్చు. ఇలా 10 నైపుణ్యాలను WHO పేర్కొంది. ఈ 10 నైపుణ్యాలు 3 రకాలుగా లేదా 3 భాగాలుగా వర్గీకరించడం జరిగింది. తర్వాత సమ్మిళిత విద్య, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అని పేర్కొంటారు. ఇది ప్రత్యేక అవసరాల పిల్లలు ఎవరైతే ఉంటారో ఈ ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు ఉద్దేశించబడిన విద్యే సమ్మిళిత విద్య. విద్యావేత్తలు ఈ సమ్మిళిత విద్యను మానవ హక్కు అని ప్రకటించడం జరిగింది. సమ్మిళిత విద్యను విద్యావేత్తలు మానవ హక్కుగా ప్రకటించడం జరిగింది. ఈ సమ్మిళిత విద్య ముఖ్య లక్షణం ఏంటి, లక్ష్యం ఏంటి అని చూస్తే విద్యార్థి యొక్క అవసరాలు తీర్చి పాఠశాల కార్యక్రమాలు మార్చి విద్యా లక్ష్యాలు సాధించే దిశగా ప్రయత్నం చేయడం. విద్యార్థి యొక్క అవసరాలు తీర్చి పాఠశాలలో కార్యక్రమాలు మార్చి విద్యా లక్ష్యాలు సాధించే దిశగా ప్రయత్నం చేయడమే ఈ సమ్మిళిత విద్య యొక్క ముఖ్య లక్ష్యం. ఇక్కడ క్రిస్టినర్ ఈయన 1996 సంవత్సరంలో ఎవరైతే ప్రత్యేక అవసరాల పిల్లలు సాధారణ పాఠశాల నుండి వేరు చేయడం అనేది మానవ హక్కుల ఉల్లంఘన అని, విద్యా వనరుల పంపిణీలో అసమానత అవుతుంది అని క్రిస్టినర్ పేర్కొన్నాడు. అంటే మన యొక్క సాధారణ పాఠశాలలో ఈ యొక్క దివ్యాంగులుగా ఉండడం జరుగుతుంది, వీరిని ప్రత్యేకంగా వేరు చేయడం అనేది మానవ హక్కుల ఉల్లంఘన అని క్రిస్టినర్ పేర్కొన్నాడు. ఇది విద్యా వనరుల పంపిణీలో అసమానత అవుతుంది అని క్రిస్టినర్ పేర్కోవడం జరిగింది. తరువాత లిప్స్కే గార్ట్నర్ వీరిద్దరు కూడా ఏమని పేర్కొన్నారు? సమ్మిళిత విద్యను ప్రాథమిక హక్కుగా పరిగణించారు. సమ్మిళిత విద్యను ప్రాథమిక హక్కుగా పరిగణించింది ఎవరు అంటే లిప్స్కే గార్ట్నర్. అదేవిధంగా యునెస్కో 1994 సంవత్సరంలో ఈ యొక్క సమ్మిళిత విద్యను ప్రాథమిక హక్కుగా పేర్కోవడం జరిగింది. ఆ ప్రాథమిక హక్కు అన్న అంశాన్నే 94లో యునెస్కో సాల్మానాకా స్టేట్మెంట్లో ఉద్ఘాటించింది. సాల్మనకా స్టేట్మెంట్లో ఉద్ఘాటించడం జరిగింది. ఇక్కడ సమ్మిళిత విద్యా భావన ముఖ్యంగా ఇందులో సాంప్రదాయ నమూనా, వైద్య నమూనా, సామాజిక నమూనా అనే మూడు భావనలు ఉన్నాయి. సమ్మిళిత విద్యలో ముఖ్యంగా భావనలు ఎన్ని అంటే మూడు భావనలు ఉన్నాయి. అందులో సాంప్రదాయ నమూనా, వైద్య నమూనా, సామాజిక నమూనా. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ యొక్క అంశాలు డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండే బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. ఈ వీడియోను డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. ఇవి తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి 100% మీకు డిఎస్సికి యూజ్ఫుల్ అవుతాయి. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.